తండ్రి సలహాలు చందమామ కథ. చంద్రగిరి గ్రామంలో భీమశంకరుడు అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక్కడే కొడుకు, పేరు కులశేఖరుడు. భీమశంకరుడు భార్య అనారోగ్యంతో మరణించింది. భీమశంకరుడు మరలా పెళ్లి చేసుకోకుండా కొడుకును కష్టపడి పెంచి పెద్ద చేశాడు. చదువు చెప్పించాడు. కులశేఖరుడు యుక్త వయస్కుడయ్యాడు. కులశేఖరుడి స్నేహితులందరూ కలవారి పిల్లలు. వారికి వాళ్ల తల్లిదండ్రులు తమ ఆస్తులను కట్టబెట్టారు. తన తండ్రి అందరిలా తనకు ఆస్తి కట్టబెట్టలేకపోవడంతో కులశేఖరుడు అసంతృప్తి చెందాడు. తండ్రితో అదే మాట అనేవాడు. జబ్బు చేసి భీమశంకరుడు మంచాన పడ్డాడు. ఒకరోజు అతడు కొడుకును చేరపిలిచి, నాయనా, నీ స్నేహితుల తల్లిదండ్రుల్లా నేను నీకు ఆస్తినివ్వలేదని బాధపడకు. నేను నీకు మూడు సలహాలు చెప్తాను. వాటిని పాటించావంటే నీవు ధనవంతుడు కాగలవు. మొదటి సలహా, ఆకలితో ఉన్నవారెవరైనా కనిపిస్తే నీవు తినేదానిలో వారికి కొంత పెట్టు. రెండో సలహా, ఎవరైనా బాధలో ఉండటం గమనిస్తే వారి సమస్య ఏమిటో తెలుసుకుని నీకు చేతనైన సహాయం చెయ్యి. మూడో సలహా ఏమంటే, ఎవరైనా అపరిచితుడు కనిపించినప్పుడు అతని వేషధారణ పట్టించుకోకుండా గౌరవించు అని చెప్పాడు. ఆ తరువాత కొద్ది రోజులకు అతను కన్నుమూశాడు. తండ్రి మరణానంతరం కులశేఖరుడు తన చదువుకు తగిన ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ఉద్యోగం దొరకలేదు. అతను గ్రామం విడిచి మరో ఊరికి బయలుదేరాడు. మార్గమధ్యాన అతడు ఒక చెట్టు కింద కూర్చుని భోజనం తినేందుకు అన్నం మూట విప్పాడు. పక్కన ఒక బక్క చిక్కిన బైరాగి కనిపించాడు. కులశేఖరుడికి ఆకలితో ఉన్నవారికి నీవు తినేదానిలో కొంత పెట్టు అన్న తండ్రి సలహా గుర్తుకు వచ్చింది. అతను బైరాగితో, ఏమైనా తిన్నావా అని అడిగాడు. తిండి తిని రెండు రోజులయ్యింది అన్నాడు బైరాగి. కులశేఖరుడు తను తెచ్చుకున్న దానిలో సగం బైరాగికి పెట్టాడు. బైరాగి కులశేఖరుడు పెట్టింది తిని ఆకలి బాధ తీర్చుకున్నాడు. తరువాత కులశేఖరుడితో, నాయనా, అడిగినా తిండి పెట్టిన వారిని చూశాను. అడగకుండానే నా ఆకలి బాధ తీర్చావు. నీకో తాయెత్తిస్తాను అని జోలు నుంచి ఒక తాయెత్తు తీసి కులశేఖరుడికిచ్చాడు. ఇది దేనికి అని అడిగాడు కులశేఖరుడు. ఇది మహిమగల తాయెత్తు, పాముకాటుకు దివ్య ఔషధం. ఎవరైనా పాముకాటుకు గురైనప్పుడు పాముకాటు దగ్గర ఈ తాయెత్తును తాకిస్తే విషం విరిగిపోతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు బైరాగి. కులశేఖరుడు ఆ తాయెత్తును జాగ్రత్త చేసి ముందుకు సాగాడు. మరునాటికి మరో ఊరు చేరాడు. అక్కడ ఒక ఇంటి ముందు రాజయ్య అనే వ్యక్తి, అతని భార్య లక్ష్మమ్మ పెద్దగా రోదిస్తున్నారు. అక్కడించుమించు కులశేఖరుడు వయసే ఉన్న యువకుడు స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. ఆ దృశ్యం చూసినంతనే కులశేఖరుడికి కష్టంలో ఉన్నవారికి చేతనైన సహాయం చెయ్యి అంటూ తండ్రి చెప్పిన రెండో సలహా గుర్తుకు వచ్చింది. కులశేఖరుడు ఆ దంపతుల వద్దకు పోయి, అయ్యా, ఎందుకు ఏడుస్తున్నారు? మీకొచ్చిన కష్టమేమిటి అని అడిగాడు.
అందుకు రాజయ్య, వీడు నా కొడుకు, పాము కరిచింది, వైద్యుడు చూసి మరిక బ్రతకడని చెప్పాడు అంటూ మరలా ఏడవసాగాడు. బాధపడకండి, మీ కొడుకును కాపాడే ప్రయత్నం చేస్తాను అని చెప్పి తన దగ్గరున్న తాయెత్తు తీసి పాము కాటు పడిన చోట తాకించాడు. కొద్ది క్షణాల్లో రాజయ్య కొడుకు లేచి కూర్చున్నాడు. రాజయ్య దంపతుల ఆనందానికి అవధులు లేకపోయాయి. కులశేఖరుని తమ ఇంటి లోపలికి తీసుకుపోయి అతిథి మర్యాదలు చేసి మంచి భోజనం పెట్టారు. ఆ తరువాత అతనేం పని మీద బయలుదేరాడో వాకప్ చేశాడు రాజయ్య. కులశేఖరుడు తన ఉద్యోగ ప్రయత్నం గురించి చెప్పాడు. అప్పుడు రాజయ్య, దిగులు పడకు, మా ఊరు జమీందారు రత్నభూషణుడు నాకు మంచి మిత్రుడు. నిన్ను అతని దగ్గరకు తీసుకుపోతాను, అతను తప్పక నీకు ఉద్యోగం ఇస్తాడు అని చెప్పాడు. చెప్పినట్లే తన మిత్రుడు రత్నభూషణుడి వద్దకు కులశేఖరుని తీసుకుపోయి అతను తనకు చేసిన సహాయం గురించి, అతని ఉద్యోగ ప్రయత్నం గురించి చెప్పాడు రాజయ్య. రత్నభూషణుడు కులశేఖరుడికి చదువు గురించి అడిగి తెలుసుకుని అతనికి తన దివానంలో పద్దులు రాసే ఉద్యోగం ఇచ్చాడు. కులశేఖరుడికి మరిక భుక్తికి లోటు లేకపోయింది. అలా ఒక సంవత్సరం తిరిగింది. ఒకనాడు కులశేఖరుడు దివానా నుంచి ఇంటికి పోతుండగా ఒక అపరిచితుడు ఎదురయ్యాడు. అతని వేషధారణ సాదాసీదాగా ఉంది. అతన్ని చూడగానే కులశేఖరుడికి అపరిచితుల వేషధారణ ఎలా ఉన్నా వారిని గౌరవించు అన్న తండ్రి మూడో సలహా గుర్తుకు వచ్చింది. కులశేఖరుడు అపరిచితుడికి నమస్కరించి, అయ్యా, మీరు ఈ ఊరికి కొత్తలా ఉన్నారు, ఏం పని మీద వచ్చారో చెప్తే నేను మీకు సహాయపడగలను అన్నాడు. అప్పుడు ఆ అపరిచితుడు, నా పేరు రంగస్వామి, ఈ ఊరిలో ఉండే రామానందుడిని కలవటానికి వచ్చాను, అతని ఇల్లు తెలియక వెతుకులాడుతున్నాను అని చెప్పాడు. అంతలో వాన మొదలైంది. కులశేఖరుడు రంగస్వామికి తన దగ్గరున్న గొడుగును పట్టి, రామానందుడి ఇల్లు చూపిస్తాను, నాతో రండి అన్నాడు. అందుకు రంగస్వామి, నీకెందుకు శ్రమ, గుర్తులు చెప్పు, నేను వెళ్తాను అన్నాడు. అసలే కొత్త ప్రదేశం, అందున వాన, ఎందుకు అనవసరపు శ్రమ, నాతో రండి అంటూ కులశేఖరుడు రంగస్వామిని రామానందుడి ఇంటికి చేర్చి తన దారిని తను వెళ్ళిపోయాడు. నెల రోజుల తర్వాత రంగస్వామి జమీందారు గారి దివాణానికి వచ్చి కులశేఖరుడు గురించి వాకప్ చేశాడు. అంతలో అటుగా వచ్చిన కులశేఖరుడు రంగస్వామికి నమస్కరించి, బాగున్నారా, ఇదివరకు ఓ మారు వచ్చిన పని జరిగిందా అని అడిగాడు. దానికి రంగస్వామి, మా అమ్మాయి వివాహ సంబంధం నిమిత్తం రామానందుడి ఇంటికి వచ్చాను, కానీ ఆ సంబంధం నాకు అంతగా నచ్చలేదు, అందుకే నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. ఈ విషయంలో నేనేం చేయగలను అన్నాడు కులశేఖరుడు. ఒక అపరిచితుడిని ప్రేమగా పలకరించి సహాయం చేసిన నీ మంచి మనసు నాకు నచ్చింది. నీలాంటి మంచి వ్యక్తి కోసమే నేను వెతుకుతున్నాను. ఒకసారి వచ్చి మా అమ్మాయిని చూడు, నచ్చితే వివాహం చేసుకుందువు అన్నాడు రంగస్వామి. కులశేఖరుడు అందుకు సమ్మతించాడు.
రంగస్వామి కులశేఖరుడిని సాదరంగా ఆహ్వానించి తన కుమార్తెను చూపించాడు. రంగస్వామి కూతురు కులశేఖరుడికి నచ్చింది. ఒక శుభముహూర్తాన రంగస్వామి తన కుమార్తెతో కులశేఖరుడికి వివాహం జరిపించాడు. వృద్ధుడైన రంగస్వామి త్వరలోనే తన వ్యాపార వ్యవహారాలన్నీ అల్లుడికి అప్పగించి విశ్రాంతి తీసుకున్నాడు. కులశేఖరుడు మామగారి వ్యాపారాలు చూస్తూ తన తెలివితేటలతో మరింత అభివృద్ధి చేసి పట్నంలోనే ధనికుడిగా పేరు గడించాడు. తనకంత విలువైన సలహాలిచ్చిన తండ్రిని అతను ఎన్నడూ మరవలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.